జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. నిధయే సర్వవిద్యానాం భిషజే భవరోగిణాం గురవే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. అర్థం లేని చదువు వ్యర్థం, గురువు లేని విద్య గుడ్డిది. సిద్ధిదా గురువాగేక సర్వే గ్రంథాః విడంబకాః. కాళీలో విభిన్న కాళీలు ఉన్నాయి, 8 కాళీలు. సంహారకాళి, దక్షిణకాళి, భద్రకాళి, గుహ్యకాళి, మహాకాళి, వీరకాళి, ఉగ్రకాళి, చండకాళి. ఈ కాళీలలో మళ్ళీ విభిన్నమైనటువంటి పరివార దేవతలు ఉన్నారు. సంహారకాళీలో చూస్తే ప్రత్యంగిరతో ప్రారంభమయ్యి రక్తచాముండ వరకు ఉన్నారు. దక్షిణ కాళీలో కనుక చూస్తే కరాళి నుంచి ప్రారంభమయ్యి నీలపతాక వరకు ఉన్నారు. ఇక భద్రకాళీలో చూస్తే వారినితో ప్రారంభమయ్యి ఆసురీ దుర్గ వరకు కూడా ఉన్నారు. ఇక శ్మశాన కాళీలో కనుక చూస్తే మాతంగి అమ్మవారితో ప్రారంభమయ్యి హంసి వరకు ఉన్నారు. ఇక మహాకాళీలో చూస్తే మహామాయతో ప్రారంభమయ్యి కౌమారి వరకు. ఉగ్రకాళీలో శూలిని దగ్గర ప్రారంభమయ్యి బంధమోక్షణిక వరకు ఉన్నారు. ఇక వీరకాళీలో కనుక చూస్తే శ్రీవిద్యతో ప్రారంభమయ్యి బగళ బగళ ముఖి వరకు ఉన్నారు. అంటే ఇప్పుడు మనం మాట్లాడుకునేటువంటి విషయము ఈ బగళాముఖి గురించి అన్నమాట. ఇది వీరకాళీలో ఉందన్నమాట. అమ్మవారు ఒకటే, రూపాలు అనేకం. ఇకపోతే ఈ బగళాముఖి ఏంటయ్యా అంటే, కాళీ అమ్మవారికి సహజమైన ముఖము మానవ ముఖం. ఇతర జంతువుల ముఖములతో ఉన్న రూపాలు కూడా కాళీ అమ్మవారి కాళీ పటలంలో చెప్పబడ్డాయి. కొన్ని చోట్ల వాటిని కాళీ పరివార దేవతలుగా వర్ణించడం అనేది జరిగింది. ఇందులో సింహముఖి, సింహి సింహముఖిగా ప్రత్యంగిర అమ్మవారిని, వ్యాఘ్రముఖిగా అంటే పులిముఖము, సర్పముఖము, మృగముఖి అంటే లేడిముఖము, మేషముఖి అంటే మేక, గజముఖి అంటే ఏనుగు, బిడాలముఖి అంటే పిల్లి, క్రోష్టుముఖి అంటే నక్క, భకముఖి అంటే కొంగ, దీనే బకళ, బగళ అని కూడా అంటారు, కానీ చెప్తాను. వరాహముఖి అంటే పందె, అశ్వముఖి అంటే వారాహి దేవత అన్నమాట, వరాహం. అశ్వముఖి అంటే అశ్వము, కాకముఖి అంటే కాకి, గృధ్రముఖి అంటే గద్దముఖం, శరభముఖి అంటే ఒంటె లేదా 8 పాదాల జంతువు. ఇవి కాళీ అమ్మవారి యొక్క అనేక పరివార దేవతలు, ఆ యొక్క రూపాల్లో ఆ విధంగా అమ్మవారు. ఇక ప్రస్తుతం మనం మాట్లాడుకునేటువంటి అమ్మవారు ఎవరు? బగళాముఖి. కరెక్ట్గా ఒత్తు భా కాదు, బ. మళ్ళీ ఒత్తు భాతో కనుక తీసుకుంటే భగ అంటే భగ, భగారాధ్య, భగమాలిని, భగిని అంతే కదా. అంటే అమ్మవారు ఏమవుతుందంటే మళ్ళీ యోని అవుతుంది అక్కడ. భగ అంటే యోని. ఇక్కడ బగాయ, బగే రకరకాలుగా దీన్ని రాస్తున్నారు. కానీ ఇక్కడ నేను చెప్తాను, అప్పుడు దీన్ని ఎలా రాయాలి, ఏది కరెక్ట్గా రాయాలి అనేది మీకే తెలుస్తుంది. బగళాముఖి, బగే, భగ అయితే భగారాధ్య, భగమాలిని, భగిని, భగారాధ్య అనే వస్తుందన్నమాట. భగపూజితే అని అంటే యోని పూజ. ఇప్పుడు అలా కాకుండా ఇప్పుడు మామూలుగా అనుకుందాం, బందిని ప్లస్ గదిని ప్లస్ ఆత్మతేజస్సు is equal to Bagalamukhi. Narada మహర్షి ఏం చేశారంటే, నారద ఋషి ఏం చేశారంటే, బందిని అంటే స్తంభనం చేయటానికి ఒక బందిని అనే శక్తిని, ఒక వ్యక్తిని సంహారం చేయటానికి అంటే సంపేయటం కాదు, అక్కడ నిర్వీర్యం చచ్చేటంతట పని చేసేట కానీ నిర్వీర్యం చేసేయటం పూర్తిగా, స్తంభనం వేరు ఇది వేరు అనమాట. చేసేయటానికి ఉన్నటువంటి గదిని అనేటువంటి రెండు శక్తులను ఆయన యోజనం చేశాడు, ఆయన కూర్పు చేశాడు. యోజనం అంటే జాయిన్ చేశాడు. చేసి ఒక మహావిద్యను కనిపెట్టాడు, అదే బగళాముఖి. అందుకని అక్కడ రాశాను. ఇప్పుడు ఈ పలకవలసింది అలా పలకలేదు అనుకుందాము. ఈ భ గ అనుకున్నారనుకో, భగ అనుకో, భగం అంటే యోని, లా అంటే యోజనం, అంటే యోనిని అనుసంధానం చేయటం అవుతుంది అప్పుడు. కానీ నువ్వు యాక్చువల్గా చేయవలసిన జపం దేనికి? స్తంభనం చేయటానికి అమ్మవారిని పిలవాలి, నిర్వీర్యం చేయటానికి పిలవాలి. కానీ నువ్వు యోనిని చేయటానికి పిలుస్తూ అంటే ఇక దాని అర్థం ఎక్కడికి వెళ్తుందో అర్థం చేసుకోండి. ఇక సరే, ఓకే, నేను ఎక్కువ మాట్లాడను, సరే అయిపోయింది. ఇప్పుడు ఈ బగళాముఖి అమ్మవారి గురించి చెప్పుకుందాం. పసుపు వర్ణంతో ప్రకాశించే శ్రీ బగళాముఖి దేవి దశమహావిద్యలలో 8వ మహావిద్య. స్తంభన దేవతగా ప్రసిద్ధి చెందిన ఈ మహాదేవికి వైశాఖమాసం శుక్లపక్షం అష్టమీ తిథి ప్రీతిపాత్రమైనది. ఈ దేవతా ఉపాసన వల్ల సాధకుడికి శత్రువుల వాక్కును స్తంభింపచేసే శక్తి లభిస్తుంది. ముఖ్యంగా కోర్టు వ్యవహారాల్లో వాద ప్రతివాద విషయాల్లో ఎదుటిపక్షం వారి మాటలను స్తంభింపచేసి వ్యవహార విజయాన్ని సాధకులకు ప్రసాదిస్తుంది. అది అమ్మవారు. ఎక్కడా కూడా సంహారం రాలేదు చూడండి, స్తంభనము చేయటమే అమ్మవారి పని. ఇప్పుడు ఈరోజు చెప్పే మాలా మంత్రంలో కూడా మనకు ఆ విషయం తెలుస్తుంది, చూద్దాం. ఇకపోతే అమ్మవారి యొక్క ధ్యాన శ్లోకం ఏంటో చూద్దాం. వాదీమూకతి రంకతి క్షితిపతిర్వైశ్వానరసీతతి క్రోధిశ్యామతి దుర్జన సృజనతి క్షిప్రానుగహ ఖంజతి గర్వీకర్వతి సర్వవిచ్చ జడతి త్వద్యంత్రణా యంత్రితః శ్రీనిత్యో బగళాముఖి ప్రతిదినం కళ్యాణి తుభ్యం నమః. ఏంటి దీని ధ్యాన శ్లోకం అర్థం అంటే, వాక్కును స్తంభింపచేసే నీ శక్తి వల్ల ఆ సాధకుడికి వ్యతిరేకంగా వాదించేవాడు మూగవాడుగాను, రాజు బిచ్చగాడుగాను, అగ్ని చల్లగాను, కురూపం ప్రదర్శించేవాడు శాంతమూర్తిగా, దుర్మార్గుడు సన్మార్గుడిగా, కథం తొక్కుతూ చిందులు వేసేవాడు కుంటివాడిగా, గర్వంతో తలరెగరేసేవాడు వినయశీలిగా, సర్వజ్ఞుడు అనుకునేవాడు అంటే సర్వం తెలుసు నాకే తెలుసు అనుకునేవాడు అజ్ఞానిగా మారుతున్నాడు. ఇట్టి మహత్తరమైన శక్తి కలిగిన ఓ బగళాముఖి దేవతమ్మ, నీకు నేను నిత్యము నమస్కారాలు చేస్తున్నాను. అంతే. చూశారా, బందిని ప్లస్ గదిని ప్లస్ అళ అంటే యోజన, అంటే బంధనము ప్లస్ నిర్వీర్యం. ఇక్కడ అదే ఉంది తప్ప సంహారం ఎక్కడా చెయ్యదావిడ, సంహార దేవత కాదు. చచ్చేత పని చేస్తుంది, నిర్వీర్యము చేస్తుంది శత్రువును. సరే, ఈరోజు శ్రీ బగళాముఖి అమ్మవారి యొక్క మాలామంత్రం మనం ఏంటో చూద్దాం. మంత్రం అంటే కొన్ని లైన్లతోనూ ఉంటుంది. అంటే ఒక 10, 12, 16, 21 ఇలా ఉంటుంది మాలా మంత్రం. అంతకు మించి ఎక్కువ ఉంటే మాలా మంత్రం అవుతుంది. అది ఇప్పుడు ఈ మాలా మంత్రం ఏంటో మనం దీన్ని జాగ్రత్తగా చూద్దాం, చక్కగా చూద్దాం. మొదటగా ప్రణవం, ఆ తర్వాత ఈ బీజాలు ఎలా పలకాలా అనేది కొన్ని కొన్ని నేను వీడియోలో ఇచ్చాను, తర్వాత వస్తాయి. మీరు వీడియో అంతా చూస్తే ఆ బీజాలు ఎలా పలకాలో కూడా తెలుసుకుంటారు. అంతేకాని వీడియో అలా జరిపేస్తే మీకేం తెలియదు.
ప్రణవం, ఆ తర్వాత అసలైనటువంటి ఆ బీజం హుల్రీం, తర్వాత శ్రీం హ్రీం గ్లౌం ఐం క్లీం హుం క్షిం హుల్రూం హుల్రీం ప్రణవం. ఇది ఇక్కడ మనకున్నటువంటి బీజాలు. ఓకే, దీని తర్వాత నెక్స్ట్ మస్ట్ హుల్రాం బగళాముఖి పరవిద్య పరమంత్ర పరయంత్ర పరతంత్ర పరకృత్య పరప్రయోగ గ్రసని పరప్రయోగాన్ గ్రస గ్రస ఆత్మవిద్యా మంత్ర యంత్ర తంత్ర ప్రయోగాన్ ప్రకాశయ ప్రకాశయ. మళ్ళా ప్రణవం హుల్రీం శ్రీం హ్రీం గ్లౌం ఏం క్లీం హుం క్షిం హుల్రీం. మళ్ళీ ప్రణవం హుల్రీం పరవిద్యాభక్షిణి పరవిద్యాం భక్షయ భక్షయ ఆత్మవిద్యాం ప్రకాశయ ప్రకాశయ. ప్రణవం హుల్రీం శ్రీం హ్రీం గ్లౌం ఏం క్లీం హుం క్షిం హుల్రీం ప్రణవం హుల్రూం పరప్రజ్ఞాపహారిణి పరప్రజ్ఞాం ఖాహి ఖాహి ఆత్మప్రజ్ఞాం మేధాం బుద్ధిం బుద్ధిం ప్రకాశయ ప్రకాశయ. ప్రణవం హుల్రీం శ్రీం హ్రీం గ్లౌం ఏం క్లీం హుం క్షిం హుల్రీం ప్రణవం. హల్ర సారీ క్షమించాలి, హుల్రైం క్షమించాలి, ఇక్కడ రకారం అనేది పడలేదు, క్షమించండి. హుల్రైం ర ర స్తంభనాస్త్రస్వరూపిణి పరేషాం వాచం ముఖం పదం స్తంభయ స్తంభయ జిహ్వాం కీలయ కీలయ బుద్ధిం వినాశయ వినాశయ పంచేంద్రియ జ్ఞానం భక్షయ భక్షయ పరేషాం ధన మన హృదాది సర్వస్వ సర్వస్వ మాత్మని ప్రదాపయ ప్రదాపయ. ప్రణవం హుల్రీం శ్రీం హ్రీం గ్లౌం ఏం క్లీం హుం క్షిం హుల్రీం ప్రణవం. హుల్రౌం సర్వోపద్రవనాశిని గదాధారిణి మమాత్మన సకల కుటుంబస్య సర్వశత్రూణాం దూషకానాం నిందకానాం కుమతీనాం కుతార్కికాణాం చ వాక్చిత్త చక్షుర్జిహ్వా చక్షుర్జిహ్వా గళ చేష్టాదికాన్ కంపయ కంపయ ఛేదయ ఛేదయ ఘాతయ ఘాతయ ఖేం ఖేం నాశయ నాశయ. ప్రణవం హుల్రీం శ్రీం హ్రీం గ్లౌం ఏం క్లీం హుం క్షిం హుల్రీం ప్రణవం. హుల్రహ సర్వాస్త్ర సంహారిణి మమ లోకే వా సభాయాం రాజద్వారే వాదే విద్యావాదే వివాదే వా వ్యవహారే శత్రుసంఘే వ్యాపారే వా సర్వత్ర సర్వదా ధన యశో విజయాదికం ప్రాపయ ప్రాపయ సర్వాభిమత వస్తు సంచయం సంపాదయ సంపాదయ. ప్రణవం హుల్రీం శ్రీం హ్రీం గ్లౌం ఏం క్లీం హుం క్షిం హుల్రీం ప్రణవం. హుల్రాం హుల్రీం హుల్రోం హుల్రైం. మళ్ళీ ఇక్కడ కూడా పొరపాటు పడింది, రకారం ఇదైంది. హుల్రౌం హుల్రహ. పరవిద్య భక్షిణ్యై బగళాముఖి దేవ్యై హ్రీం హుం ఫట్ స్వాహ. ఇప్పుడు ఈ బీజాలు ఎలా పలకాలి అనేది ఒకసారి మనం చూద్దాం. హుల్రామ్ హుల్రేం హుల్రోమ్ హుల్రైం హుల్రౌం హుల్రహ. మళ్ళా హుల్రామ్ హుల్రీం హుల్రూమ్ హుల్రైం హుల్రౌం హుల్రహ. ఇది ఈ బీజాలని పలికే విధానం. హ్రీం తత్సతు. శుభం భవతు. జాగ్రత్తగా సాధన చేసుకోండి. శుభం భవతు.
ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ.